మళ్ళీ ఆ టాపిక్ వచ్చినప్పుడు.
10 రోజుల క్రితం జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భారతదేశ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరికీ కల్పించిన ఓటు హక్కుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు హక్కును వినియోగించుకోలేని దుస్థితికి తీసుకొచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయాలి. జెడ్పీటీసీ ఎన్నికల్లో ఒంటిమిట్టలో 24,000 ఓట్లు, 24,000 ఓట్లలో 20,000 మంది ఓటేసినట్టు వాళ్ళు చూపిస్తున్నారు. 20,000 మంది ఏ ఇంకు చూపిలేరు, చేతికి ఏ సిరా చూపిలేరు. పులివెందుల్లో 10,000 మంది ఓటర్లు, ఆడ కూడా ఓటర్కి సిరా చూపిలేరు. ఇలాంటి దుస్థితి క్రియేట్ చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు కూడా వేసుకోలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఈ రెండు మండలాల ప్రజలే కాదు, రాష్ట్రం ప్రజలు మొత్తం ఈ రెండు మండలాల వైపు చూసింది. ఒక్కసారి ఆలోచించాలి. పులివెందుల ప్రజల కోసం ఎస్పీ, డీజీపీ, పోలీసులు, పోలీస్ మెన్ను దగ్గర దగ్గర 4,000 మంది పోలీసులు ఉన్నారు అక్కడ. ఒక పక్క రాజకీయ పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ, సిపిఐ, వీళ్ళు కూడా వాళ్ళతోనే కలిసిపోయి ఉంటారు. వీళ్ళందరి బలం అటు చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని చూసి వీళ్ళందరూ కూటమి కట్టి ఆ రోజు దిగినారు ఎలక్షన్కి. ఈ ప్రజలందరూ ఖచ్చితంగా ఓటేసింటే కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చేది. అలాంటి అవసరం వాళ్ళు ప్రజలకు ఓటేసి హక్కు కల్పించకుండా దౌర్జన్యంగా, అరాచకంగా ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి బలం ముందు వీళ్ళెవ్వరు సరిపోరనే అందరూ కట్టకట్టుకొని పోలీస్ వ్యవస్థను పహారా పెట్టుకొని ఎలక్షన్ నడుపుకున్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి బలం ఎలాంటిదనేది ప్రపంచం మొత్తం చూసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సైనికులు, నాయకులు గట్టిగా పనిచేస్తారని తెలియజేస్తున్నాం. Thank you.